నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురంలో మున్సిపల్ అధికారుల తీరు సూపర్ అనే విధంగా ఉంది. రోడ్లు మరియు మున్సిపల్ డ్రైనేజీలు, కాలువలు వంటివి ఆక్రమించుకుంటూ పోతుంటే పట్టించుకునే నాథుడే కరువాయే. ఆక్రమణదారులు నా ఇష్టం అనే తీరులో అక్రమంగా ఎటువంటి అనుమతులు లేకుండా భవంతులను నిర్మిస్తున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులు మాత్రం ముడుపుల జోగులో ఊగిసలాటలాడుతున్నారు. పెద్దాపురం అంతా కూడా ఇదే పరిస్థితి. మున్సిపల్ కాలువలపై గృహాలు నిర్మిస్తున్నా సరే అధికారులు మాత్రం ఎక్కడా పట్టించుకున్న దాఖలాలు కనిపించడం లేదు. అధికారుల తీరు మారినా క్రింది స్థాయి అధికారుల తీరు మాత్రం మారదు. గత ప్రభుత్వంలోనే కనీసం ఆక్రమణకు గురి కాకుండా చూసేవారని, ఈ ప్రభుత్వంలో ఆక్రమణలు ఎక్కువవుతున్నాయని కొంతమంది స్థానికులు ఆరోపిస్తున్నారు. కానీ మున్సిపల్ అధికారులు మాత్రం స్థలాలు అమ్ముకొని అనుమతులు ఇస్తున్నారా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఈ క్రింది స్థాయి అధికారులపై ఇప్పటికైనా ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటారా లేదా అనేది ఎదురు చూడవలసిన పరిస్థితి. ఈ సమాచారాన్ని ఉన్నతాధికారులకు చేరవేసే దిశగా YNC ప్రయత్నం.